కుందుర్పి మండలంలో కురుబల ఖాతాలో వైఎస్ఆర్సీపీ మండల convener. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. కుందుర్పి మండలంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా కురుబల ఖాతాలో పడబోతుంది. ఇందుకు సంబంధించి ఎనిమిది మంది పోటీలో ఉన్నట్లు సమాచారం. కుందుర్పి మండల కేంద్రంలో తీసుకుంటే ఎంపీటీసీ రెండు చెర్ల గంగమ్మ భర్త హనుమంతరాయుడు, అలాగే గౌరీ గార్మెంట్స్ గోపాల్ మరియు మహంతపురం గ్రామం నుండి మహంతపురం సర్పంచ్ జగన్, ఎంపీటీసీ సభ్యుడు ఆర్ఎంపీ డాక్టర్ ఈరన్న, తూముకుంట గ్రామం నుండి గంగాధర, తిమ్మరాజు, నల్లమల్లప్ప, జానంపల్లి గ్రామం నుండి కురుబ సోమశేఖర్లు కుందుర్పి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్గా కావాలని కోరారు. ప్రస్తుతం పోటీ తీవ్రతరంగా ఉండడంతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో తెలియని పరిస్థితి. ప్రస్తుతం నలుగురి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా కుందుర్పి గౌరీ గార్మెంట్స్ గోపాల్, ఎంపీటీసీ భర్త హనుమంతరాయుడు, అలాగే తూముకుంట గంగాధర్, ఆర్ఎంపీ డాక్టర్ ఈరన్న పేర్లు వినిపిస్తున్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు అయిన తర్వాత స్వర్గీయులు కుందుర్పి మాజీ సర్పంచ్ ఎస్కే ఆంజనేయులు గారు మండల కన్వీనర్గా విధులు నిర్వర్తించారు. అనంతరం కుందుర్పి మండల కేంద్రానికి చెందిన సత్యనారాయణ శాస్త్రి మండల కన్వీనర్గా విధులు నిర్వర్తించారు. మరి కుందుర్పి మండల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ పదవి ఎవరిని వరిస్తుందో, వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనే విషయం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. Thank you for watching.